ఆ, ఆ, ఆ.
సరిపోతుందా? పెడదామని.
సరే బాబు.
ప్రపోజ్ చేసినారు కానీ వెదర్ it is అయి అయిందా లేదా చూసుకోవాలి.
Next five implement అయిందా అనేది స్కెచ్లో ఇంప్లిమెంట్ అయింది కానీ మనకి
Survey and land records, assistant director survey and land records. ఈ ఫైవ్ ఏకర్స్ ఎక్కడ వస్తుంది? ఈ ఫైవ్ ఏకర్స్ పైన ఉండేదా?
పైన ఉండేది ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నా.
పైన కొత్త ప్రపోజల్ పదహైదు ఎకరాలు.
ఇప్పుడు మొన్న మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రపోజ్ చేస్తాను.
ఇప్పుడు ఎవరున్నారు?
వ్యాపారం ఆ బీగం తీయమంటే తీయలేదు నేను వాళ్ళకి పనికిరాని వాళ్ళకంతా బాడీకి.
లేకపోతే ఇప్పుడేమో ఏమాడేది? ఓ జారేది అది.
ఆడ రెండో మూడో అది నా జారేది అది.
ఊరికే చిన్న గుంతలు ఒక అంత గుంత అంత గుంత.
అది కాదు.
ఈడెవరో ఉన్నట్టున్నారు కాపురమా?
సార్, ఇక్కడ మందులు రైడ్ చేస్తారు సార్.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
నైట్ అయితే ఎవరు ఉండేలా సార్, అంతా బయలుదేరేస్తారు.
నైట్ అయితే ఎవరు ఉండరు.
ఇవి బండపల్లి బండపల్లి వాళ్ళు నాకు పనిచేసేది, బండపల్లి వాళ్ళు, కోటరాపల్లి వాళ్ళు.
నీళ్ళు గిళ్ళు వస్తాయి బాగానే?
వీడు కనబడాలి ఎందుకు రామకల్ ఇప్పుడు బయటపడింది కదా,
ఇది బోరా?
బ్రిడ్జి కింద వస్తుంది నీళ్ళు ఆడ మెట్ట పైన ఆడు.
ఓ వాటర్ ఓకే, ఈ సందులో వస్తుంది
బోరు ఆ పక్క ఉంది, ఈ మెట్ట పైకి ఆ పక్క ఉంది.
నీళ్ళు. లావా
బోరులో నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు వీళ్ళకంతా ఆ నీళ్ళే సప్లై కిందకంతా.
వస్తా ఉన్నాయి నీళ్ళు.
నీది దేవతోటి కదా?
పూల సుబ్బన్న తమ్ముడు.
పూల్ అదే పూల సుబ్బన్ తమ్ముడు.
పర్వాలే పర్వాలే పర్వాలే.
ఊరికే
ఆరు మ్యారేజ్ మండలం.
అంటే ముఖ్య రాళ్ళు ఉన్నాయి.
రాబో దూరం రా.
టూరిజం కింద ఎట్లా తీసుకురావాలా, ఎట్లా ఫిట్ అవుతుంది అని చూస్తూ ఉన్నాం. రకరకాలైనటువంటి ఇన్వెస్టర్స్ను అడుగుతూ ఉన్నాం, ఇక్కడ మీరు వచ్చి చేయండి అని. బట్ ఇంకా అది మెటీరియలైజ్ కాల. కొంత టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కొంత డబ్బులు తీసుకొచ్చి, లేదా రకరకాల వివిధ టూరిజం డిపార్ట్మెంట్ దగ్గర పెద్ద డబ్బులు లేవు, డైరెక్ట్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలు లేవు. అందుకని రెండు మూడు రకాలుగా కూడా గవర్నమెంట్ నుంచి నాలుగైదు డిపార్ట్మెంట్స్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఆ రోడ్డు వేయడమా, కింద ఒక షెడ్ కట్టి వచ్చిన వాళ్ళు తడిసిపోకుండా ఉండడమా, వచ్చిన వాళ్లకు బాత్రూమ్లు, ల్యాబొరేటరీ ఫెసిలిటీ చేయడమా, ఇవి టెంపరీగా కొంతవరకు చేసి మళ్ళీ ఏదైనా పీపీపీ మోడల్లో ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే, ప్రైవేట్ అదే పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్ వస్తే వాళ్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా దీన్ని డెవలప్ చేస్తే ఈ టూరిజం పెరుగుతుంది, చుట్టూ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రెవెన్యూ పెరుగుతుంది అని ఆలోచిస్తున్నాం.
ప్రైవేట్.
ట్రై చేస్తూ ఉన్నాం, రకరకాలైనటువంటి ఆప్షన్లు ట్రై చేస్తున్నాం, చూడాలి ఇక్కడ. ఎందుకంటే ఇది రూరల్ ఏరియా పూర్తిగా, చుట్టుపక్కల మనకేం ఇండస్ట్రీస్ ఇంకోటి ఇంకోటి ఉంటే ఎవరికో ఒకరికి ఇక్కడ అకామిడేషన్ ఉండడానికి పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకేం లేవు. దానివల్లనే ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి ఇంక బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి బెంగళూరు వాళ్ళని ఇక్కడికి ఎంతవరకు తీసుకురాగలము, ఈడ వాళ్ళ స్టాండర్డ్ సరిపోయేగా తయారు చేసేటువంటి ఇన్వెస్టర్ ఎవడు అనేది ట్రై చేస్తున్నాము. త్వరగా ఎవరన్నా దొరికితే ఖచ్చితంగా అవన్నీ కంప్లీట్ చేసేస్తాం.
ఆడ పోయింది కదా, అదే నీట్గా
కింద
దాన్ని దీపదాన్ని
<laughs>
ఆయన ఈ బీగం మళ్ళా
మన హండ్రెడ్ కాలంలోనే ఫుల్గా వస్తుంది చేపలు.
అంటే నీవు కాలంలో.
ఫస్ట్ బాలు వల్ల నమ్మేసింది. మళ్ళీ మన గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు
ఆ లోపల
పైన లింగం ఉంది కదా, లింగం కొంచెం పైన అవసరం
ఈ ఫారెస్ట్ కూడా కాపట్లేదు.
ఓ వంక కాబట్టి
ఏడేముంది వస్తున్నా ఈ పక్క ఇంకొంచెం ఇంకొంచెం క్లీన్ చేయాలి కదా,
చెయ్యి చెయ్యి కొద్దిగా ఒకటే కొద్దిగా
చేయొచ్చు చేయొచ్చు.
చేయొచ్చు చేయొచ్చు ల్యాండ్ ఉంది ఇక్కడ.
ఇట్లా ఇది కూడా ఇట్లా ఉండింది, నాకు క్లీన్ చేయడానికి నీట్గా కనిపిస్తాను.
చెయ్యి.
ఇంకా ఉంది ఆరు చెట్ల దాకా ఉంటుంది.
ఉండదు.
ఇది కింద పార్కింగ్ పనికి వస్తుంది సార్. వస్తుంది మనం అనుకుంటే షెడ్లు రెండు షెడ్లు కట్టించేస్తే
ఇది ఇంకా ఎక్కువ ఉంది నా ఇక్కడ సైడ్ ఈ ఒక ఎక్కువ ఉంది
ఈ పక్క ఎక్కువ ఉంది నా లోపల.
ఇది రెవె ఇది రెవెన్యూ ఇది ఇది రెవెన్యూ
చూడ, ఇది ఎక్కువ ఉంది. ఓ రెవెన్యూ ఇది ఎక్కువ ఉంది నా.
పాయింట్
నాకు ఎవరు అప్పుడు ఆర్ఐ ఇక్కడ మార్క్ చేసి
సాయి రాజు చేసింది.
ఇటు పక్క.
ఇదంతా కూడా మన ల్యాండ్ అయితే, ఇదంతా కూడా మన ల్యాండ్.
మరి వాళ్ళు చూసుకోండి పొలకాయ
ఇదంతా కైలు కైలుగా గ్రీన్ బస్సు పెట్టిండ్రు. నీళ్ళు కొంచెం కొంచెం క్లీన్ చేద్దాం అనుకుంటుంది, మళ్ళీ జనాలకు నీళ్ళకి వెళ్ళిపోతాం. దీని పెండింగ్ పెట్టింది.
వద్దులే,
అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు రోజు రెండు ఎత్తుకొచ్చి పెట్టినారు అంతే వాళ్ళు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
రెండా?
పిల్లలు జారేది ఒకటి, తిరిగేది ఒకటి. కోటి రూపాయలు ఎలక్షన్.